శ్రీ గురుభ్యో నమః. మిత్రులందరికీ నమస్కారం. నేను సుమారుగా 4.5 సంవత్సరాల క్రితం ఒక మిత్రుడు నన్ను అడిగినప్పుడు బీజాక్షరాల గురించి చాలా చిన్న వీడియో, ఎక్కువ ఇన్ఫర్మేషన్ కూడా లేదు. ఆ వీడియోని పరిచయాత్మకంగా చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్లో చేసిన అన్ని వీడియోల కంటే కూడా ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ని తీసుకువచ్చింది, మీరందరూ కూడా ఆసక్తి చూపించి అభినందించినటువంటి వీడియో అది ఒక్కటే. ఈ వీడియో కింద నేను పోస్ట్ చేసినప్పటి నుంచి చాలా కమెంట్లు వచ్చినాయి. కొన్నిటికి నేను స్పందించాను, కొన్నిటికి స్పందించలేకపోయాను. అయితే ఇటీవల ఒక 4-5 రోజుల క్రితం ఒక సోదరి దీని కింద కమెంట్ పెట్టారు. ఇటువంటి కమెంట్స్కి ఖచ్చితంగా స్పందించాలి కాబట్టి నేను ఈ వీడియో చేయడం జరుగుతోంది. కొన్ని కొన్ని ఊహాపోహలు కలిగినప్పుడు వాటిని నివారించేటువంటి ప్రయత్నం కూడా మాలాంటి వాళ్ళు చేయాలి. ఆ బాధ్యత మా పైన ఉంటుంది కాబట్టి తప్పక ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా ఆ కమెంట్ ఏంటి అనేది నేను ఒకసారి చదివి వినిపిస్తా, మీరు వినండి. కొందరు గురూపదేశం లేకున్నా కూడా మంత్రాలను చదవచ్చు. మనకి ప్రవచనాలు చెప్పే గురువులు ఎవరైనా ఒకరిని గురువుగా మనం అనుకుని మనం మంత్రం తీసేసుకోవచ్చు. శాస్త్రాలు ఉండొచ్చుగాక. ముల్లోకాలని పాలించేటువంటి త్రిమూర్తులను పాలించేటువంటి అమ్మ కాబట్టి బీజమంత్రాలు ఓన్గా తీసుకున్న అమ్మ నవ్వుతూ సంతోషిస్తుంది, కానీ దోషాలు అపచారాలు అనేది అస్సలు పెట్టదు అని ఈవిడ ఒక కమెంట్ పెట్టారండి. వాస్తవానికి ఈ భావజాలం మంచిదే, కానీ అసలు గురువు లేకుంటే మంత్రము ఎందుకు సిద్ధించదు? మంత్ర సాధనలో అలాగే మనము ఫలం పొందాలనుకుని చేసేటువంటి మంత్ర జపంలో గురువు యొక్క ఆవశ్యకత ఏమిటి అనేదాన్ని మనం ముఖ్యంగా తెలుసుకోవాలి. అది తెలుసుకున్నప్పుడే మనకి ఆ గురువు విలువ తెలుస్తుంది. ఎందుకు మనకి పురాణాల్లో శాస్త్రాల్లో గురుముఖేన మంత్రాలను దీక్షగా తీసుకుని జపించాలని చెప్పారు అనే విషయం మనకు తెలుస్తుంది. ముందుగా మనం ఒక విషయం తెలుసుకోవాలి. ఎటువంటి మంత్రాలని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఒక్క టాపిక్ మనం మాట్లాడుకుని తర్వాత గురువు యొక్క ఆవశ్యకత ఏమిటి అనే దాని గురించి మనం ముందుకు వెళదాం.
ఎవరైతే గురు మంత్రోపదేశాన్ని తీసుకుంటున్నారో సాధకుడు, ఆ సాధకుడి యొక్క మొదటి అక్షరం, పేరు యొక్క మొదటి అక్షరం, అలాగే ఆ తీసుకోబోయేటువంటి మంత్రం యొక్క మొదటి అక్షరం రెండూ కూడా మ్యాచ్ అవ్వాలి. అకారాది క్షకారాంతం వరకు అన్ని అక్షరాలు కూడా పంచభూత తత్వాలు కలిగి ఉంటాయి. ఆ పంచభూత తత్వాలు కలిగినటువంటి అక్షరాలు ఏ అక్షరం ఏ భూతతత్వానికి చెందినది అనే విషయాన్ని ముందుగా తెలుసుకుని, వీటిల్లో మిత్రభూతాలు, శత్రుభూతాలు అని ఉంటాయి. ఉదాహరణకి భూమి, జలము, అలాగే అగ్ని, వాయువు, ఈ రెండు కూడా రెండు రెండు మిత్ర భూతాలు అవుతాయి. అలాగే అగ్ని, జలము శత్రుభూతాలు, వాయు, భూమి ఈ రెండు కూడా శత్రుభూతములు. అలాగే ఆకాశం అనేది అన్నిటితోనూ కూడా మిత్రత్వం కలిగి ఉన్నది. ఈ విచక్షణ లేకుండా మంత్రాన్ని తీసుకున్నట్లయితే చాలా హానిని కలిగించేటువంటి ప్రమాదం ఉన్నది. అందుకని ఈ విచక్షణ కలిగి ఉన్నటువంటి గురువులే మంత్రాన్ని సాధకుడికి ఇవ్వాలి. ఈ విచక్షణ కలిగే సాధకుడు గురువు దగ్గర నుంచి మంత్రం తీసుకోవాలి. ఏ అక్షరాలు ఏ భూతతత్వానికి చెందినటువంటి గణంలోకి వస్తాయి, ఏ అక్షరాలు సాధకుడి పేరు యొక్క మొదటి అక్షరంతో కలిసినట్లయితే అతనికి శ్రేయస్సు కలుగుతుంది, ఏ అక్షరాలు కలవనట్లయితే అతనికి హాని కలుగుతుంది అనే విచక్షణ చేసి సాధకుడు అలాగే గురువు మంత్ర సాధనని ఇవ్వాలి, తీసుకోవాలి. ఇది మొదటి విషయం. ఇక ముందుకు వెళ్ళి మనము గురువు యొక్క ఆవశ్యకతని సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా మనకి ఇక్కడ కనబడుతున్నది. ఆ విషయాల్ని మనం చూద్దాము. పరమశివుడు ఏం చెప్పారు అనే విషయాన్ని మనం గమనిద్దాము. నవేదైర్నాగమైశాస్త్రై శివోవాచ నవేదైర్నాగమైశాస్త్రై నపురాణైష్ట విస్తరై జ్ఞాతుం శక్యా న విద్యైషా శ్రీ గురుముఖం వినా అని చెప్తున్నారు. ఈ మంత్ర విద్య కేవలం గురుముఖతః మాత్రమే సాధన చెయ్యాలి.
అలా చేసినట్లయితేనే వాళ్ళకి సిద్ధి అవుతుంది. కేవలం వేదము, ఆగమము, పురాణాలు, శాస్త్రాదులు మొదలైనటువంటి పఠనం చేత మంత్రాలను తెలుసుకుని వాటిని సాధన చెయ్యడం కుదరదు, అది సాధ్యం కాని పని. గురుభక్తి విహీనస్య తపో విద్యావ్రతం కులం నిష్ఫలం హి కులేశాని కేవలం లోకరంజనం అని అంటున్నారు. ఈ విధంగా మంత్రము తమకు తాముగా చదువుకొని స్వీకరించినట్లుగా భావన చేసినట్లయితే గురురహితంగా కానీ గురు భక్తి రహితంగా కానీ ఆచరించే తపస్సు, విద్యా, వ్రతం, యోగం వంటివన్నీ కూడా వృథా ప్రయాసలు, డాంబికాలు, నిష్ఫలములు, అంతే తప్ప వాటి వలన సత్ప్రయోజనము కలగనే కలగదు అని పార్వతీదేవికి సాక్షాత్తు పరమశివుడు చెబుతున్నటువంటి మాటలు. ఆ తర్వాత గురు పూజా వినాదేవి స్వేష్టం పూజా కరోతి యః మంత్రస్య తస్య తేజాంసి హరతే భైరవ స్వయం. ఓ దేవి, ఎవడైతే గురువు యొక్క అనుమతిని పొందకుండా ఆయనని పూజించకుండా తనకు తోచినట్లుగా పూజాది జపమంత్రాదులు చేస్తాడో వాడి మంత్రం యొక్క అలాగే వాడి తేజస్సును కూడా భైరవుడే స్వయంగా హరిస్తాడు అని శివుడు పార్వతికి చెబుతున్నారు. కాబట్టి గురు భక్తి కలిగి ఉండాలి, అలాగే గురు సంప్రదాయాన్ని తెలుసుకుని ఉండాలి, గురువు అనుగ్రహం కలిగి ఉండాలి, గురువు అనుమతి కూడా ఉండాలి. గురువు అనుగ్రహం కలిగి గురువు అనుమతి తీసుకుని గురుముఖేన మంత్రం తీసుకుని ఆ మంత్ర సాధన యొక్క నియమాలను తెలుసుకుని గురువుని నిత్యం స్మరణ చేస్తూ మనము ఆ మంత్రాన్ని జపం చేయాలి అని ఇక్కడ మనకు తెలుస్తోంది. మనకి పురాణాల్లో అనేకమైనటువంటి కథలు ఉన్నాయి. ఆ కథలు తెలుసుకున్నట్లయితే గురువు యొక్క ఆవశ్యకత, గురు మహిమ, అలాగే గురుముఖేన పొంది చేసినటువంటి మంత్ర సాధనకి కలిగేటువంటి ఫలితము ఎంత అపారమైనది అనేటువంటి విషయం కూడా మనకి అర్థమవుతుంది. కాబట్టి గురువు ఆవశ్యకతను తెలుసుకోండి. గురుముఖేనా మాత్రమే మంత్రసిద్ధిని పొందగలుగుతారు. మంత్ర సాధన కూడా గురుముఖేనా తీసుకోవాలి. మంత్ర జపం చేసేటప్పుడు గురు స్మరణ చేసుకుంటూ ఉండాలి, గురువుని భావన చేసుకుంటూ ఉండాలి. అలా చేసినటువంటి మంత్రాలు మాత్రమే సిద్ధిస్తాయి. అర్థమైందా అండి? నమస్కారం.